Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం శరీరంలో అధిక వేడిని సులువుగా తగ్గించే ఒక అద్భుతమైన చిట్కా గురించి మనం తెలుసుకుందాము. అంతేకాకుండా పర్మనెంట్ గా కూడా వేడిని తగ్గించేటటువంటి ఒక అద్భుతమైన చిట్కా గురించి కూడా మనం తెలుసుకుందాము. ఓకేనా? ముందుగా శరీరంలో అధిక వేడిని వెంటనే తగ్గించే చిట్కా ఏంటి అంటే అరటి చెట్టు. అరటి చెట్టు యొక్క వేరు ఉంటుంది కదా, అరటి చెట్టు యొక్క వేరును తీసి శుభ్రంగా కడిగి దంచి రసం తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్లో అర గ్లాస్ మోతాదు అయినా టీ గ్లాస్ మోతాదులో అయినా కనుక తీసుకుంటున్నట్లయితే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లోనే మీ శరీరంలో ఉన్న టోటల్ వేడి మొత్తం అంతా తగ్గిపోవడం జరుగుతుంది. ఓకేనా? ఇది వేడిని తగ్గించడంలో ఈ అరటి వేరు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంది శరీరంలో అధిక వేడితో బాధపడుతున్నారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు వేసవి నుంచి వర్షాకాలంలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే శరీరంలో ఉన్న వేడంతా బయటికి రావడం, దానివల్ల ఫేస్ మీద బాడీలో గడ్డలు రావడము, గడ్డలు గడ్డ అంటే పగలడము, లేదా అంటే మోషన్స్ రావడము, చాలా కాళ్ళు చేతులు మంటలు, తర మంటలు, హెయిర్ ఫాల్స్, కళ్ళ కింద నలుపు, కళ్ళ ఎరుపు, నోట్లో కురుపులు, ఇలా చాలా రకాలుగా అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సమస్యతో ఉన్న వాళ్ళకి ఇది చాలా త్వరగా ఉపశమనం ఇస్తుంది. ఇకపోతే పర్మనెంట్ గా వేడిని తగ్గించుకునేటువంటి చిట్కా ఏంటి అంటే దీనికి వచ్చేసి ఒకే ఒకటి అతి మధురం, ఓకేనా, సుగంధి పాల, ఇవి రెండు. ఈ రెండింటిని మిక్స్ చేసుకొని ప్రతిరోజు ఒక చెంచా మోతాదులో కనుక తీసుకుంటూ ఉదయం రాత్రి రెండు పూటల గోరువెచ్చని నీళ్ళలో కానీ లేదంటే పాలతో కనుక తీసుకున్నట్లయితే మూడు నెలల్లోనే పూర్తిగా శరీరంలో ఎలాంటి వేడి లేకుండా తగ్గిపోవడం కాకుండా మళ్ళీ వేడికి రాకుండా కూడా చూస్తుంది ఇది. అలా అని వేడికి సంబంధించిన పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం కాదు, నార్మల్గా మనం తీసుకున్న ఫుడ్ తీసుకున్నట్లయితే కనుక ఎలాంటి సమస్యలు రావు. దీంతో పాటుగా చంద్ర ప్రభావటి అనే మాత్రలు మీకు ఆయుర్వేద షాపులో లభిస్తాయి. ఇది ఉదయం ఒక మాత్ర, రాత్రి మధ్యాహ్నం ఒక మాత్ర, రాత్రి ఒక మాత్ర, అన్నం తిన్న తర్వాత వేసుకోండి. దీని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే ముఖం అంతా కూడా మంచి తేజస్సుగా, బ్రైట్ గా, ముఖం మీద ముఖ్యంగా లేడీస్ కానీ జెంట్స్ కానీ ముఖం మీద చిన్న చిన్న కురుపుల్లాగా, మార్కల్లాగా, డాట్స్ లాగా అవుతుంటాయి కదా, అవి కూడా పూర్తిగా తగ్గిపోతాయి. పింపుల్స్ రావు, శరీరం కూడా మంచి చల్లబడుతూ ఉంటుంది, ఏది తిన్నా కూడా ఈజీ డైజెషన్ అవుతూ ఉంటుంది. చంద్రుని వంటి అంటే తేజస్సుని ఇచ్చేటువంటి ఒక అద్భుతమైన మెడిసినే ఈ చంద్ర ప్రభావటి. చంద్ర ప్రభావటి చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. సుమారుగా రెండు వందలకు పైగా వ్యాధుల్ని మీకు తెలియకుండానే క్యూర్ చేసేటటువంటి లక్షణం ఈ చంద్ర ప్రభావటికి ఉంది. సో ఇది కూడా రెగ్యులర్ గా వాడుకున్నట్లయితే ఈ శరీరంలో పూర్తిగా వేడి అనేది తగ్గిపోతుంది. వేడి వల్ల చాలా రకాల సమస్యలు, ముఖ్యంగా లైంగిక సమస్యలు కూడా చాలా మందిలో రావడం అనేది జరుగుతుంటుంది. సో అలాంటి వారు కూడా అంటే అంగం మీద కురుపులు కావడము, లేదు అంటే పగుళ్ళు రావడము, మంట రావడము, రెడ్డిష్ గా అవడము, స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఇలాగే అవుతుంటుంది. సో దాని వల్ల కూడా ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలాంటి వాటికి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా కనుక వాడుకున్నట్లయితే శాశ్వతంగా ఈ వేడిని మనం తగ్గించుకునే అవకాశం అయితే ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు కనుక మరేదైనా సమస్యలు బాధపడినట్లయితే మీ సమస్యలు ఏవైనా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా వాటిని సాల్వ్ చేసే విధంగా మేము పరిష్కరిస్తాము. ఒకవేళ మీ సమస్యలు తీవ్రంగా ఉన్నట్లయినా లేదంటే మాతో మాట్లాడాలి అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం నాటు వైద్య ఛానల్ మీకు అందిస్తుంది. Thank you.